పద్నాలుగు మంది దమ్ముంటే నీకు రెండో నిమిషం ప్లాంట్ తగలబెట్టేస్తారు. మరి ఇక్కడ నువ్వు ఎలా చేస్తున్నావు? పద్నాలుగు వందల మందిని తీసేస్తే, అరే పద్నాలుగు వందల మందిని తీసేశారని చెప్పి రెండు బిల్డింగ్ ఒంటరిగా తొంభై ఐదు వందల మందిని తీసారు. ఏం చేస్తారో చేస్తారు అన్నారు. వీళ్ళు మర్నాడు పొద్దున్నే వెళ్ళి పద్నాలుగు వందల మంది సంగతి మర్చిపోయారు. ఎనిమిది వందల మందిని తీసుకుంటారా అని అడగటం మొదలెట్టారు. వాళ్ళు ఆ ఎనిమిది వందల మందిని తీసుకుంటా ఉంటే సున్నా అనిపించండి అన్నారు. మీరు ఏమడగాలి? కాగితం అడగాల, రాసివ్వండి కాగితం అని, సన్మానానికి తీసుకుంటామని. అదే సన్మానేశాను, సంతకాలు పెట్టేసాను. మరి ఎనిమిది వందల మంది తీసుకున్నారా? అది తీసుకున్నాం. మీరు ఎన్ని సంతకాలు పెట్టారా? దేవుడు. ఇది అంటే వీళ్ళకి ధైర్యం, బలం వీళ్ళు కాదు, మన బలహీనత. మనం ఎదురు తిరగకపోవడమే వాళ్ళ యొక్క ధైర్యం. మనం ఎదురు తిరగాల్సిందే. ఎవరి సొమ్ము ఇది? ఎవరి అబ్బ సొమ్ము? మీ అందరి అబ్బల సొమ్ము. ఆ రోజున ఇది భూమి పోరాటమే, ఇది భూమి పోరాటమే కానీ ప్లాంట్ కోసం జరుగుతున్న పోరాటం కాదు. ఆ భూములన్నీ మనమే. ఎవరికైనా ప్లాంట్ మీద ఇంట్రెస్ట్, మనీగా ఇంట్రెస్ట్, అది తిప్పి తిప్పి కొడితే అంతా కూడా తుక్కు. పాతిక వేల కోట్లు కూడా ఖరీదు చేయదు ఆ ప్లాంట్. దాన్ని ప్రైవేటైజ్ చేసి ఏం చేసుకుంటాడు? వాళ్ళకి అమ్ముకోవాల్సింది, అంతకుమించి ఎందుకు పనికిరాదు ఆ ప్లాంట్. ఆల్రెడీ పద్నాలుగేళ్ల బట్టి దాన్ని కోసి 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 పెట్టారు. ఎందుకు పనికి వస్తుంది ఆ ప్లాంట్? దానిలో ఏం విలువ లేదు వాడికి. వాడికి విలువ ఏంటంటే అక్కడ ఉన్న ఇరవై రెండు వేల మీ భూమి, అవన్నీ మీ భూములు. నేను అందుకనే చాలాసార్లు వీళ్ళకి చెప్పా, ఆ పేరు మార్చండి స్వామి, నిర్వాసితులు కాదు వీళ్ళు, భూదాతలు. మీరు ఆ రోజున భూమి దానం చేశారు కాబట్టి ఈ రోజున ప్లాంట్ అక్కడ ఉంది. ఈ రోజున ప్లాంట్, ఆ రోజున మీరందరూ రైతులు, వీళ్ళందరూ కూడా మీ దగ్గర చేతులు కట్టుకుని నిలబడ్డ సామాన్యులు. కానీ కాలక్రమాన మీ భూములు లాగేసుకొని వీళ్ళందరూ కామన్లు అయ్యారు, మీరు వాళ్ళ ముందు చేతులు కట్టుకుంటున్నారు. ఇప్పుడు మీరు ఇచ్చిన భూముల్లో పనిచేసిన వ్యక్తులు విఆర్ఎస్ తీసుకుంటే కోటి ముప్పై ఐదు లక్షలు వాళ్ళకి వస్తుంది, బ్రహ్మాండంగా వాళ్ళకి ఇల్లు కట్టుకుని ఉంటారు. భూములు ఇచ్చిన మీరు ఇల్లు ఇల్లు కట్టుకుని ఉంటారు. ఇది తేడా. ఎందుకు వస్తుంది తేడా? మీ భూములు తీసుకొని, మీ భూములు తీసుకున్నప్పుడు మరి ఆ రోజు అసలు భూ పరిష్కారం ఆ రోజున జరిగిందే పరమచండాలం. నేను చాలా గ్రామ సభలో కూడా చెప్పాను, ఎవరన్నా బుద్ధున్నాడు అలా చేస్తారా అంటే ఆ రోజున ఉన్న ఎంపీలు వాళ్ళందరూ ఎందుకే నా పేర్లు ఇంకా చండాలాలు, కానీ వాళ్ళు చేసిన దరిద్రం ఏదైనా భూమి తీసుకుంటే ఎలాగైనా ఇచ్చేది, ఎకరం భూమి తీసుకుంటే ఎకరం భూమికి ఇరవై ఆరు కాదు నాలుగనో రెండనో ఇవ్వాలి. వాళ్ళు ఏం చేసుకుంటారో వాళ్ళ ఇష్టం. కానీ ఆ రోజు ఎలా ఇచ్చారు?
ఇంట్లో ఎంతమంది మేజర్లు ఉంటే అన్ని ఆరు కార్డులు అంట. అదేం లెక్క? ఇప్పుడు నేను పది ఎకరాలు భూమి ఇస్తా, నా ఇంట్లో ఎవరు మేజర్ లేరు అంటే నాకు ఇవ్వరా ఆరు కార్డు? ఎవరో ఆరు ఇస్తాడు, నీకు పది మంది మేజర్లు ఉంటారంటే పది ఎకరాలు ఇచ్చేస్తారా? ఇదే లెక్క లెక్క. అసలు లెక్క లెక్క లెక్కలో పడింది. సరే, అదేంటి పన్నెండు వందల రూపాయలు అంట. ఆ రోజు మీకు ఇచ్చిన పన్నెండు వందల నలభై మూడు రూపాయలు మీకు ఇచ్చిన డబ్బు. వేల ఎకరాలకు తీసుకుంటే నాలుగున్నర లక్షల కోట్లు. వీళ్ళు యూనియన్ వాళ్ళు అంటారు శైలిలో కలపండి, శైలిలో కలపండి. నాకు అర్థం కాదు, వీళ్ళు అసలు మంచిగా మాట్లాడుతున్నారా మధ్యాక మాట్లాడుతున్నారా? శైలిలో కలిపితే ఎంప్లాయీస్కి హ్యాపీనే, కానీ మీకు కాదు. నాలుగున్నర లక్షల కోట్ల విలువన్న మీ భూమి మీకున్న అప్పెంత ఇరవై ఏడు వేల కోట్లు. అంటే మీ నెట్ అసెట్ వాల్యూ ఎంత? నాలుగు లక్షల పాతి కోట్లు. sail ఎంత? యాభై వేల కోట్లు కూడా లేదు. మిమ్మల్ని తీసుకెళ్లి వాళ్ళలో కలిపితే మీకు నష్టమా వాడికి నష్టమా? మీకే నష్టం. ఇప్పుడు వాడి షేర్ యాభై రూపాయలు కలపంగానే ఐదు వందల రూపాయలు అయిపోతుంది, ఎందుకంటే మీ విలువ వాడికి వెళ్ళిపోతుంది కాబట్టి. రెండోది, వెళ్ళి అలా కలపమంటే మరి మా భూమి సంగతి ఏంటి? మా భూమి కోసమే వాళ్ళే కలుపుతున్నాం, మరి మా భూముల సంగతి ఏంటి? మేము ఆ రోజున ఇచ్చింది ఉద్యోగాల కోసం. ఎవరైనా భూమి ఇవ్వాలంటే ప్రభుత్వాలు పోలీసులను పెట్టి కొట్టి తీసుకుంటాయి. కానీ ఇక్కడ మాత్రము పొద్దున్నే లేచి మీ తాతలు తండ్రులు లైన్లో నిలబడి మరీ ఇచ్చొచ్చారు భూములు. ఎందుకు ఇచ్చొచ్చారు? మీకు వస్తాయి ఉద్యోగాలను, తరతరాలు మీ కుటుంబాలు ఆనందంగా ఉంటాయని. కానీ జరిగిందా? పదహారు వేల మంది వస్తే నిర్వాసితులు ఎనిమిది వేల ఐదు వందల మంది గత నలభై ఐదేళ్ల బట్టి మీలో మాట్లాడుతుంటే చాలా మంది చెప్తున్నారు పెళ్లిళ్ళు కావటం లేదు, పిల్లలకు పెళ్లిళ్ళు చేయలేకపోతున్నారు, అలా దింపుడుగా రాశారు, ఈ రోజు వస్తుంది రేపు వస్తుంది అని చెప్పి. ఇచ్చిన ఎనిమిది వేలు నాలుగు వేల మంది కూడా తీసేశారు. ఇప్పుడు ఏమిచ్చారయ్యా అసలు? అక్కడ భూమి వల్లనే ఆ ప్లాంట్ అంత విలువైతే ఆ భూమి ఇచ్చిన దాతలని అడుగుకునే వాళ్ళలాగా చేస్తున్నారు. ఏం మెట్టతో పట్టాలి అని చెప్పండి ఇలాంటి వాళ్ళని. కారణం ఏంటో తెలుసా? మీరందరూ మంచివాళ్ళు. ఎందుకంటే వీపు మీద కొడితేనే మనిషి తిరగబడతాడు. అలాంటి మీరు పొట్ట మీద కొడుతున్నారు వాళ్ళు, అయినా మీరు తిరగబడతారా? ఎందుకంటే చేస్తారు మా నాయకులు ఉన్నారు. కానీ కానీ ప్రపంచం అలా లేదండి. మంచితనము అంటే ఈ రోజున ప్రపంచంలో చేతకాని తనం. ఇప్పటికైనా మేలుకోనండి, చేతకాని వాళ్ళు కాదు మీరు. ఒక్కసారి చేయెత్తితే ఈ ప్రభుత్వాలంతా ఐదు నిమిషాలు కరెక్ట్ గా వారం క్రితం కరేడు గ్రామం ప్రకాశం జిల్లాలో ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల భూమి ఇలాగే బలవంతంగా లాక్కోపోయింది ఈ ప్రభుత్వం. మూడు వేల మంది రైతులు, కరెక్ట్ గా మూడు వేల మంది రైతులు హైవే మీదకి వచ్చి కూర్చున్నారు. ముట్టుకోండి చూస్తామన్నారు, తప్పట్టారని చెప్పారు. దెబ్బ ప్రభుత్వం దిగొచ్చి మర్నాడు చట్టం తప్పించింది. నిన్న కాక మన గ్రామ సభ జరిగింది. అక్కడ కలెక్టర్ అన్నాడు, మీకు ఇష్టం లేకపోతే మీ భూమిని ముట్టుకోము అని. ఇప్పుడే రామమూర్తి గారు కూడా పంపించారు, ఎమ్మెల్సీ కూడా చేతులకి దండం పెట్టాడు, నేను దీనిలో ఇన్వాల్వ్ ఉన్నాను బాబు అని. ఎమ్మెల్యే ఎమ్మెల్సీ అంటే ఏంటి? తెగించకపోవటం. తెగించాలి. శాస్త్రం కూడా ఒకటే చెప్తుంది, విత్తమాన ప్రాణ భంగములు ఇప్పుడు పొందవచ్చును అని. ఇప్పుడు మీ విత్తం అంటే మీ డబ్బుకి భంగం కలుగుతోంది. మానం, ఇంట్లో పిల్లలకు పెళ్లిళ్ళు చేయలేకపోతున్నారు, మీరు బతకలేకపోతున్నారు, మానానికి భంగం కలుగుతుంది. ప్రాణం, ఇంట్లో ఎవరికైనా ఏదైనా ఆపద వస్తే హాస్పిటల్కి తీసుకెళ్ళలేకపోతున్నారు, వాళ్ళని ఆ గాలి వదిలేసి చనిపోయేలాగా చేసి చనిపోయిన తర్వాత ఏడుస్తున్నాం మనం. మూడింటికి ఆపద వస్తుంది. ఇప్పుడు మనం దండం పెట్టాల్సిందే. ఇది గేదె చర్మం ప్రభుత్వాలు చెబితే ఏనో, ఈ మీటింగ్ లో కూడా ఏనో కొట్ట కర్ర తీసుకుని కొడితేనే మాట వింటాయి. ఖచ్చితంగా కొట్టాలి. ఆ ఉద్దేశంతోనే ఆరు నెలల నుంచి వీళ్లతో కలిసి నేను ఈ గ్రామాలన్నీ తిరుగుతున్నాను. గంగవరంలో అందరితో మాట్లాడా, అక్కడ మీటింగ్ కూడా అయిపోయింది. అగనంపూడి ఈ ప్రాంతానికి ఒక ప్రత్యేకత ఉంది. నేను ఇది చెప్పంగానే మొట్టమొదట ఈ ప్రాంతమే రియాక్ట్ అయింది. రామకృష్ణ అక్కడ ఉన్నాడు. రామకృష్ణ గారు పాపం ప్రతి గ్రామ సభ ఆయన అరేంజ్ చేసేవాడు, నేను వచ్చేవాడిని. ఆయన ఇంట్లోనే రాత్రి భోజనం కూడా చేసేవాడిని, ఆయన ఇంట్లో ఇంకో ఇంట్లో కూడా. ఆయన అంత కష్టపడి చేస్తే వీళ్ళకి ఎంత ఒళ్ళు బలిసి కొట్టుకోకపోతే విశాఖ ఉక్కు వాళ్ళు ఆయన డ్యూటీ రాత్రి తీసేశారంటే వాళ్ళ మీటింగ్ ఇక్కడ పెడుతున్నారు. ఏం చేయాలి మరి? ఏం చేయాలి అంటే ఎంత ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు ఇక్కడ చూడండి. అంటే ఏం చేయలేము, మేము ఏం చేసినా ఏం చేయలేమా మనం? ఆమె చేయలేమా చేయగలమా? ఆడుంటే అక్కడ సీఎం ఆడికి కూడా అంత.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన Vizag Steel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.